శ్రీ మహాలక్ష్మి అవతార కథనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో దేవతలు అసురుల మధ్య గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలంతా బలహీనులయ్యారు. దుష్ట రాక్షసులు మూడు లోకాలను వశం చేసుకుని భూలోకమంతా పాపాలతో నిండిపోయింది. దేవతలు క్షీణించి విష్ణుమూర్తి వద్దకి వెళ్ళి రక్షణ కోరారు. అప్పుడు మహావిష్ణువు ఒక మార్గం చూపించాడు. క్షీరసాగరాన్ని మదిస్తే అమృతం వస్తుంది. ఆ అమృతం వల్ల దేవతలు మళ్ళీ బలాన్ని పొందుతారు అని చెప్పాడు. దేవతలు అసురులు కలిసి క్షీరసాగర మదనం ప్రారంభించారు. మదనంలో పర్వతాన్ని మదన దండనగా మారాడు. వాసుకి తాడుగా మారాడు. విష్ణుమూర్తి కూర్మ అవతారం అవతరించి మందన పర్వతాన్ని భుజాన వేసుకుని మదనం సాగించారు. ఆ మదనంలో అనేక దివ్య రత్నాలు బయటకు వచ్చాయి. విషం, హాలాహలము, కామధేనువు, ఐరావతం, చంద్రుడు, అలా ఒక చివరికి ఒక అపురూపమైన కాంతివంతమైన దేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె రూపం అద్భుతం. నాలుగు చేతుల్లో పద్మాలు పట్టుకుని శుభస్మితంగా ప్రకాశిస్తుంది. మంగళ స్వరూపిణిగా నిలిచింది. ఆమె ప్రత్యక్షమైన క్షణంలోనే మూడు లోకాలు ప్రకాశించాయి. అంధకారం, దౌర్భాగ్యం తొలగిపోయి లోకమంతా సౌఖ్యంతో నిండిపోయింది. తరువాత మహాలక్ష్మీదేవి సర్వలోకనాథుడైన భగవాన్ విష్ణుమూర్తిని వివాహమాడింది. వారిద్దరి కలయికతో సృష్టి, స్థితి, సంహారం సమతుల్యంగా కొనసాగుతుందని సమస్త లోకాలు సంతోషించాయి. అప్పటి నుండి శ్రీ మహాలక్ష్మీదేవి సంపదల తల్లి, ఐశ్వర్యదాత, శాంతి, సౌఖ్యం, మోక్షం ఇచ్చే శక్తిగా పూజించబడుతుంది. అలాగే మహాలక్ష్మీదేవిని అష్టలక్ష్మిగా కూడా పూజలందుకుంటుంది. ఒకసారి పూర్వకాలంలో పెద్ద రాజ్యంలో ప్రజలు ఎన్నో కష్టాలలో మునిగిపోయారు. కొందరికి ధనం లేదు, కొందరికి అన్నం లేదు, కొందరికి సంతానం లేదు, కొందరికి విద్యా అవకాశాలు లేవు, మరికొందరికి ధైర్యం కోల్పోయారు. రాజు కూడా రాజ్యాన్ని శత్రువుల చేతిలో కోల్పోయి బాధలో ఉన్నాడు. అప్పుడు ప్రజలంతా రాజుతో కలిసి నవరాత్రులలో మహాలక్ష్మీదేవిని పూజించారు. భక్తి శ్రద్ధలతో చేసిన ఆరాధన ఫలితంగా శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి అష్టరూపాలలో ప్రత్యక్షమయ్యింది. మొదట ఆదిలక్ష్మిగా ప్రత్యక్షమై మీకు ధైర్యం, భక్తి, మోక్ష మార్గాన్ని ఇస్తాను. మీరు సత్య మార్గంలో నడిస్తే కష్టాలు తొలగుతాయి అని వరమిచ్చింది. తరువాత ధనలక్ష్మిగా ప్రత్యక్షమై ధనం కేవలం ధనం కోసమే కాదు, ధార్మికంగా వినియోగించాలి. అలా చేస్తే మీకు ఐశ్వర్యం ఎప్పటికీ తగ్గదు అని వరమిచ్చింది. తర్వాత ధాన్యలక్ష్మిగా ప్రత్యక్షమై మీ పొలాలలో పంటలు పుష్కలంగా పండుతాయి, ఎవ్వరూ ఆకలితో ఉండరు అని ఆశీర్వదించింది. తర్వాత గజలక్ష్మిగా వచ్చి రాజా, నీ రాజ్యం నీకు తిరిగి లభిస్తుంది, శత్రువులను జయించి. తర్వాత విజయలక్ష్మిగా వచ్చి శత్రువుల పైన మాత్రమే కాకుండా జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకికి మీరు విజయాన్ని సాధిస్తారు అని వరమిచ్చింది. తరువాత విద్యాలక్ష్మి అయి ప్రత్యక్షమై పేద విద్యార్థులారా, మీకు జ్ఞానం, విద్య, విజ్ఞానం ప్రసాదిస్తాను, మీరు మహాజ్ఞానులై అవుతారు అని వరమిచ్చింది. ప్రజలకు పంటలు, ధనం, విద్య, సంతానం అన్నీ లభించాయి. ప్రతి ఒక్కరికి ధైర్యం, విజయాలు లభించాయి మరియు భక్తులకు మోక్ష ప్రాప్తి కలిగాయి. అలా ఆ రాజ్యం మళ్ళీ సువర్ణ యుగంలా వెలిగిపోయింది. అందుకే అష్టలక్ష్మి పూజని భక్తి శ్రద్ధలతో చేసిన వారికి జీవన విధానంలో మనకి కావలసినవన్నీ దొరుకుతాయని విశ్వాసం.